Good morning to everybody. Welcome to Jyothirmayam study circle. ఈ డిగ్రీ కాలేజ్ లెక్చరర్ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. నిన్న ఇరవై నాలుగో తారీఖు నుండి ఆన్లైన్ అప్లికేషన్ కూడా స్టార్ట్ అయింది. జనవరి ఇరవై నాలుగు నుండి ఫిబ్రవరి పదమూడు వరకు ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోవచ్చు. ఆల్రెడీ దీనికి సంబంధించిన సిలబస్ ఆల్రెడీ రిలీజ్ అయింది. అయితే ఇది డీటెయిల్డ్ కంప్లీట్ నోటిఫికేషన్ అనేది ఇప్పుడు ఇవ్వడం జరిగింది. ఈ డీటెయిల్డ్ నోటిఫికేషన్లో breakup of vacancies, educational qualification, zonal reservation, మిగతా ఈ సబ్జెక్టుకు సంబంధించి సబ్జెక్ట్ వైజ్ వేకెన్సీస్ ఇవన్నీ ఇవ్వడం జరిగింది. వీటి గురించి ఆల్రెడీ మనకు తెలుసు. మీరు ఈ పీడిఎఫ్ని మీరు ఆల్రెడీ ఏపీఎస్సి వెబ్సైట్ నుంచి చూసే ఉంటారు. అయితే మొత్తము రిలీజ్ చేసిన పోస్టుల సంఖ్య రెండు వందల తొంభై పోస్టులు. అది వరకు రెండు వందల ఫస్ట్లో అయితే రెండు వందల యాభై దాకా నోటిఫై చేయడం జరిగింది. తర్వాత మళ్ళీ ఒక నలభై పోస్టుల దాకా కలిపి రెండు వందల తొంభై పోస్టులకి ఇప్పుడు నోటిఫికేషన్ మళ్ళీ రిలీజ్ చేయడం జరిగింది. దీని యొక్క పే స్కేల్ యాభై ఏడు వేల ఏడు వందల నుండి లక్ష ఎనభై రెండు వేల నాలుగు వందల వరకు ఉంటుంది. ఇవన్నీ U G C U G C University Grants Commission pay scales, state state pay scales. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నమెంట్కి సంబంధించినటువంటి పే స్కేల్స్ తోటి వీటికి సంబంధం లేదు. వీళ్ళ అలవెన్సెస్ కానీ వీళ్ళ యొక్క పిఆర్సీస్ కానీ అంతా యూజీసీ యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ యొక్క నిబంధనలకు అనుసారంగా అనుసంధానంగా ఉంటుంది. మొత్తం వేకెన్సీస్ బయోటెక్నాలజీకి సంబంధించి ఎన్ని పోస్టులు ఉన్నాయి, zone one, zone two, zone three, zone ఫోర్లో ఉన్నాయి. బో బాటనీకి సంబంధించి నాలుగు జోన్ల కింద ఏమేమి పోస్టులు ఉన్నాయి అనేది ఇక్కడ చూస్తున్నాం. అయితే నేను ఈ ఈ వీడియో రూపంలో మీ ముందుకు రావడానికి గల ప్రధాన కారణం ఏంటంటే, ఈ నోటిఫికేషన్ మా మ్యాక్సిమం అందరూ చూసే ఉంటారు. ఒకవేళ చూడని వాళ్ళకి ఈ నోటిఫికేషన్ లింక్ నేను ఈ వీడియో డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, ఒకసారి మీరు చూడొచ్చు. అయితే మీరు ఈ డిఎల్ పోస్ట్ని కొట్టడంలో ఏ ఏ సబ్జెక్టుల మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తే మీకు విజయం సాధించడం అనేది నల్లేరు మీద నడకలాగా మారుతుంది అనేదాన్ని తెలియజేయడం కోసం, ఒక వ్యూహాన్ని మీకు తెలియజేయడం కోసము ఏపీఎస్సి ఎగ్జామ్స్లో విజయం సాధించిన వాళ్ళగా మేము మా టీం తరఫున మీకు ఏ విధంగా ఉపయోగపడిద్దని తెలియజే తెలియజేయడము ఈ వీడియో యొక్క ప్రధాన ఉద్దేశం. ఒకసారి చూద్దాం. ఎలిజిబిలిటీస్ మనకు తెలుసు. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ గురించి కూడా ఒకసారి మరొకసారి చూడండి. దీనికి వచ్చేసరికి గ్రేడ్స్ రూపంలో అయితేనేమో minimum good equivalent grade of B. ఇప్పుడు గ్రేడ్స్ వస్తాయి కదా, పీజీ లెవెల్లో గ్రేడ్ బి కానీ లేకపోతే సెవెన్ పాయింట్స్ కానీ వచ్చి ఉండాలి. With letters O A B C D E F at the masters degree level in relevant subject obtained from the university recognized in India. మీ యొక్క పీజీ అనేది బి గ్రేడ్ అలాగే సెవెన్ సిజిపిఏ వచ్చి ఉండాలి. అలాగే మీరు ఇంకొకటి ఏమన్నా అంటే నెట్ పాస్ అయి ఉండాలి. NET U G C national eligibility test ఏదైతే ఉందో ఈ నెట్ పాస్ అయి ఉండాలి అని అన్నాడు అనమాట. అయితే వీటికి సంబంధించి నెట్ కానీ లేకపోతే ఈ స్లెట్ కానీ పాస్ అయిన వాళ్ళు, మీకు పీజీ ఉండి నెట్ కానీ సెట్ కానీ ఈ స్లెట్ కానీ పాస్ అయిన వాళ్ళు ఎలిజిబుల్ అన్నారు. అయితే ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ ఉన్న వాళ్ళకి కొన్ని రిలాక్సేషన్స్ ఇవ్వడం జరిగింది. ఏంటో చూద్దాం. A relaxation of five percent marks may be provided from fifty five to fifty percent of marks at the masters level from for the S C S T can candidates category. S C S T reservation candidates ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇక్కడ ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ అంటే బి గ్రేడ్ అంటే సెవెన్ సీజీపీఏ అంటే ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్. ఈ ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ కంటే తక్కువ అంటే ఫిఫ్టీ పర్సెంట్ వచ్చినా కానీ వాళ్ళకి రిలాక్సేషన్ ఉంటుందని చెప్పాడు. అలాగే a relaxation of five percent of marks may be provided fifty five to fifty of marks to P H D degree holders who have passed their masters degree prior to nineteen ninety one. Nineteen ninety one September nineteen కంటే ముందు ఎవరైతే పీజీ పొంది ఉంటారో, మాస్టర్స్ డిగ్రీ పొంది ఉంటారో వాళ్ళకు కూడా ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్, మామూలుగా అయితే నార్మల్గా అయితే ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ ఉండాలి మీ మాస్టర్స్ డిగ్రీలో ఎలిజిబిలిటీ క్వాలిఫికేషను. అది ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నా సరిపోయింది నైన్టీన్ నైంటీ వన్ కంటే ముందు మీరు పీజీ పొంది ఉంటే. తర్వాత NET SLET shall remain the compulsory requirement for appointment as a lecturer. అయితే నెట్ కానీ సెట్ కానీ ఖచ్చితంగా ఉండాలంటుండు. అయితే హవెవర్, అయితే మళ్ళీ ఇంకొక వెసులుబాటు ఇక్కడ చూద్దాం. The candidate who have been awarded P H D degree in compliance of the University Grants Commission minimum standards and procedure for award of P H D degree regulations two thousand nine shall be exempted from passing the both P G and U G level teachings. ఎవరైతే రెండు వేల తొమ్మిది కంటే ముందు పిహెచ్డి కంప్లీట్ చేస్తున్నారో వాళ్ళు పీజీ యూజీకి సంబంధించిన టీచింగ్ ఆ రిలేటెడ్ టెస్ట్ ఏవైతున్నాయో అవి పాస్ అవ్వాల్సిన అవసరం ఉండలేదు అని ఇక్కడ చెప్తున్నారు అనమాట. తర్వాత రిజర్వేషను, తర్వాత మోడ్ ఆఫ్ అప్లై ఇవన్నీ మనకు తెలుసు. జోనల్ క్యాండిడేట్స్, ఏజ్ రిలాక్సేషన్స్ ఇవి ఒకసారి మనం చూసుకుంటే అర్థమవుతుంది. ఇది breakup of vacancies, roster point breakup of vacancies. ఇది బయోటెక్నాలజీకి zone one, zone two, zone త్రీలో ఏ ఏ కేటగిరీ వాళ్ళకు ఉన్నాయనేది ఇక్కడ ఉంది. మీరు ఒకసారి పీడిఎఫ్ చూసినా అర్థమవుతుంది.
రైట్, నేను ప్రధానంగా ఎక్స్ప్లెయిన్ చేయదలుచుకుంది ఏంటంటే, మీరు జనరల్ స్టడీస్ని మీ కన్సర్న్ సబ్జెక్ట్ని ఏ విధంగా చదివితే మీరు విజయం సాధించడానికి అవకాశం ఉండిద్ది, ఎట్లా బ్యాలెన్స్ చేసుకోవాలి, ఎట్లా వ్యూహాన్ని అనుసరించాలనేది చెప్పబోతున్నాను. Right, first scheme and syllabus for the post of lecturers in government degree college in A P collegiate educational services. Scheme written examination అనేది జనరల్ స్టడీస్ paper నూట యాభై మార్కులు, నూట యాభై క్వశ్చన్స్ ఉంటుంది. అలానే పేపర్ టూ అనేది కన్సర్న్డ్ సబ్జెక్టు, అంటే మీరు బయోటెక్నాలజీ అయితే బయోటెక్నాలజీ, తెలుగు అయితే తెలుగు, పాలిటీ అయితే పాలిటీ, ఈ పాలిటీ ఇట్లా ఈ మీ కన్సర్న్డ్ సబ్జెక్ట్ ఏదైతుందో అది నూట యాభై మార్కులకు ఉంటుంది. నూట యాభై క్వశ్చన్స్ వస్తాయి. కాకపోతే ప్రతి క్వశ్చన్ టూ మార్క్స్ ఉంటాయి, మొత్తం త్రీ హండ్రెడ్ మార్క్స్ అనమాట. మొత్తం four hundred four hundred and fifty marks ఉంటుంది. ఇంటర్వ్యూ ఏముండదు ఇదనమాట. అయితే నేను మీకు ఇవి ఈ ఎగ్జామ్లో విజయం సాధించడానికి నేను చెప్పే ఒక మంచి సలహా ఏంటంటే, మీ కన్సర్న్ సబ్జెక్టు మీరు బాగానే చదువుతారు. ఎవరైతే ఆల్రెడీ జేఎల్గా పనిచేస్తున్నో, లేకపోతే ప్రైవేట్ కాలేజెస్లో లెక్చరర్స్గా పనిచేస్తున్నో, లేకపోతే కాంపిటేటివ్లో ఉన్ ఉన్న వాళ్ళు, ఇంకా రకరకాల ఆల్రెడీ మీరు పర్స్యూయింగ్ చేస్తున్న వాళ్ళు, అయిపోయిన వాళ్ళు, మీకు మీ కన్సర్న్ సబ్జెక్ట్ మీద మంచి అవగాహన ఉంటుంది. మీతో పాటే మీకు ఎంత నాలెడ్జ్ ఉంటుందో మీకు పోటీనిచ్చే వాళ్ళకు కూడా అంతే నాలెడ్జ్ ఉంటుంది మీ కన్సర్న్ సబ్జెక్ట్ మీద. అయితే ఈ general studies and mental ability విషయానికి వచ్చేసరికి, ఎవరైతే మీ ప్యారలల్స్తో పాటు మీ సహా పోటీదారులతో పాటు ఎవరైతే ఈ జనరల్ స్టడీస్ అండ్ మెంటల్ అబిలిటీలో కొంత ఎక్కువ స్కోర్ చేయగలుగుతారో వాళ్ళు ఈ డిగ్రీ లెక్చరర్ పోస్ట్ అనేది కొట్టడానికి ఎక్కువ అవకాశం ఉందన్నమాట. వాస్తవానికి ఈ డిప్యూటీ కలెక్టర్లు కలెక్టర్ల కంటే మంచి పే స్కేల్ ఉంది. వాస్తవానికి ఆ పోస్టులు పేరుకు ఆ పోస్టులు అయినా కానీ వాటితో పోల్చుకుంటే ఇది చాలా ప్రశాంతమైన జాబు, మంచి రెస్పెక్ట్ ఉంటుంది సమాజంలో, మంచి పే స్కేల్స్ ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది అనమాట. కాబట్టి ఎవరైతే మాస్టర్స్ డిగ్రీ పీజీ ఉందో వాళ్ళు ఈ వ్యూహాత్మకంగా ఈ పాయింట్ మీద కాన్సన్ట్రేషన్ చేసి మీ కన్సర్న్ సబ్జెక్ట్తో పాటు జనరల్ స్టడీస్ మాకు రాదులే, మెంటల్ అబిలిటీ మాకు రాదులే అని వదిలేయకుండా general studies and mental ability మీద కాన్సన్ట్రేషన్ చేస్తే ఖచ్చితంగా మీరు ఈ జాబ్ సాధించడానికి అవకాశం ఉందన్నమాట. అయితే మా తరపున దీనికి మేము ఏ విధంగా మీకు సహకార సహకారం అందించగలమంటే, ఈ జనరల్ స్టడీస్ అండ్ మెంటల్ అబిలిటీకి సంబంధించి మన ఈ జ్యోతిర్మయం స్టడీ సర్కిల్ యాప్లో మీరు ఈ వీడియో డిస్క్రిప్షన్లో మనకి యాప్ లింక్ ఇస్తాను. యాప్ డౌన్లోడ్ చేసుకుంటే ఈ డిఎల్ జేఎల్కి సంబంధించి జనరల్ స్టడీస్కు సంబంధించిన రికార్డెడ్ క్లాసెస్ మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. ఆ క్లాసెస్ని మీరందరూ కూడా మ్యాక్సిమం పీజీ లెవెల్ చేసిన వాళ్ళు కాబట్టి ఇంగ్లీష్ మీద బాగా అవగాహన ఉంటుంది. ఆ కన్సర్న్ సబ్జెక్ట్స్ని మీరు ఒక్కసారి విన్నా కానీ మీకు మిగతా వాటిని వాటి మీద కాన్సన్ట్రేషన్ చేయని వాళ్ళతో పోల్చుకుంటే మీకు ఒక మంచి అవగాహన వస్తుంది అనమాట.
వాళ్ళతో పాటు మీ కన్సర్న్ సబ్జెక్టులో మీరు వాళ్ళతో పాటు సరిసమానమైన స్కోర్ చేసి దీంట్లో కొంత కాన్సన్ట్రేషన్ చేస్తే వాళ్ళని మిమ్మల్ని వాళ్ళని మీరు వెనక్కి నెట్టేసి మీరు ఆల్రెడీ రెండు వందల తొంభై పోస్టులు ఉన్నప్పటికీ ఒక్కొక్క రిజర్వేషన్ కింద డివైడ్ డివైడ్ చేసుకుంటూ ఉంటే ప్రతి రిజర్వేషన్ వాళ్ళకి ఒకటి రెండు పోస్టులే ఉన్నాయి కాబట్టి ఆ ఒకటి రెండు పోస్టులో కూడా మీరు విజయం సాధించడానికి అవకాశం ఉందన్నమాట. అయితే ఈ క్లాసులు చెప్పిన వాళ్ళం ఎవరైతే ఉన్నామో మేమందరం కూడా ఏపీఎస్సీ ఎగ్జామినేషన్స్లో విజయం సాధించిన వాళ్ళమే. నేను ఆల్రెడీ దీంట్లో ఒకటి రెండు ఎగ్జామ్స్లో ఏపీఎస్సీకి సంబంధించినటువంటి ఎగ్జామ్స్లో విజయం సాధించి ప్రస్తుతం ఎంప్లాయీస్గా పనిచేస్తున్నాను. నేను గ్రూప్ త్రీ సెక్రటరీగా పనిచేస్తున్నాను. అలాగే ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ జాబ్ కూడా నాకు ఏపీఎస్సీ కండక్ట్ చేసిన ఎగ్జామినేషన్లో వచ్చింది. కాబట్టి మా నాలెడ్జ్ అనేది, మా గైడెన్సు అనేది జనరల్ స్టడీస్ ఓరియంటేషన్లో మీకు ఉపయోగపడుతుంది అనేది మా ఉద్దేశం. మీరు ఒకసారి ఆ కోర్సు ఓపెన్ చేసి చాలా క్లాసెస్ అన్లాక్ చేయబడి ఉంటాయి, వాటిని ఒకసారి మీకు విన్నా కానీ మీకు అర్థమవుతుంది. ప్రతి కంటెంట్ కూడా చాలా స్టాండర్డ్ పీడిఎఫ్స్ని చా చా స్టాండర్డ్స్ మెటీరియల్స్ని తీసుకొని ఇంగ్లీష్లో ఉన్న వాటిని బైలింగ్వల్ రూపంలో తెలుగు ఇంగ్లీష్లో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అది మీకు ఎంతగానో ఉపయోగపడుతుందని తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ ఎగ్జామ్ అయిపోయేంత వరకు మీరు ఆ కోర్సు తీసుకున్నప్పుడు మీకు మా గైడెన్స్, మా సూచనల సలహాలు అనేవి మీకు ఉపయోగపడతాయని తెలియజేస్తున్నాను. ఇతర వివరాలకు యాప్ డౌన్లోడ్ చేసుకొని మమ్మల్ని సంప్రదించవచ్చు. మా phone number double nine eight five zero six nine three eight zero ద్వారా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. ఈ మంచి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మనవి. మొదటిసారి ఈ వీడియోని చూస్తున్న వాళ్ళు మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మిత్రులకు కూడా మీ మొబైల్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్స్లో ఈ వీడియోని షేర్ చేయవలసిందిగా మనవి. Thank you very much.